హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, నేను ఇప్పుడు మీతో 340వ మట్టి దీపపు వెలుగుని పంచుకోవాలనుకుంటున్నానండి. కొనసాగిస్తున్నాను. ఆతృత లేకుండా క్రమసాధన చేయాలని చెప్పడానికి ఒక చక్కని కథ ఇది. నేను శ్రీ రామకృష్ణ ప్రభలో చదివానండి. శనై శనై రూపరమే తన గీతా శ్లోకానికి అనువర్తనం. ఒక రాజుగారు ఉండేవారు. ప్రజలను కన్నబిడ్డల్లా ప్రేమించేవాడు. కానీ ఆగ్రహం వచ్చినా అనుగ్రహం వచ్చినా ఆగలేడు. ఆయనకు మంత్రి ఉన్నాడు, సహనశీలి. రాజుగారి అసహనాన్ని భరిస్తూ సరిదిద్దుతూ పాలన సరిగ్గా సాగేట్లు చూస్తుంటాడు. ఓ రోజు రాజుకి మంత్రి మీదే కోపం వచ్చింది. ఒంటి స్తంభపు మేడలో అన్నం నీళ్లు లేకుండా నెల రోజులు ఉంచమన్నాడు. అంటే మరణశిక్ష అన్నమాట. దానికి ఒకే దారి, ఒకే కిటికీ ఉంటాయి. భటులు అదే చేశారు. బాగా రాత్రి అయ్యాక మంత్రిగారి భార్య ఒంటి స్తంభం మేడ దగ్గరికి పోయి కేకేసి పిలిచింది. ఆమె వస్తుందన్న అంచనా ఉన్న మంత్రి ఆమెకి మర్నాటి రాత్రికి ఒంటి స్తంభం మేడ ఎంత ఎత్తుందో అంత పొడవు ఉన్న ఒక సన్నని ఊలుదారం, ఒక పట్టుదారం, ఒక పురికొస, దూడని కట్టేసే ఒక తాడు, ఒక చాంతాడు, తేనెతో నింపిన రాతి సీసా తీసుకురమ్మన్నాడు. మర్నాడు అలాగే తెచ్చింది. కొంచెం తేనె తీసి తను రాయగలిగినంత ఎత్తుకి మేడ గోడకి పూయమన్నాడు. ఆ పైన తేనె నింపిన రాతి సీసాని పైకి విసరమన్నాడు. గాజుదైతే పగిలిపోతుంది కదా. అలాగే చేసింది. తదుపరి ఓ గండు చీమని పట్టుకొని దాని నడుముకి సన్నని ఊలు దారం కట్టి తేనె పూసిన చోట వదలమన్నాడు. వదిలింది. తాను పైనుండి అదే సరళ రేఖలో ఉండేటట్టు తేనె మెల్లిగా క్రిందికి జారేట్టు ఒలికించాడు. తేనె వాసన పట్టిన చీమ మెల్లిగా పైకి వచ్చింది. దాని నడుముకున్న ఊలు దారం చేతిలోకి తీసుకొని చీమని వదిలేశాడు. ఇప్పుడు ఆ దారపు ఒక కొస తన చేతిలో ఉంటే రెండో కొస మేడ క్రింద ఉంది. భార్యని ఊలు దారానికి పట్టుదారం కట్టమన్నాడు. పైకి లాక్కున్నాడు. తర్వాత వరుసగా పురికొస, దూడతాడు, చివరికి చాంతాడు. చాంతాడు చివరిని కిటికీకి కట్టేసి చక్కా దిగేసి ఇంటికి పోయాడు. రాజుకి మూడో నాటికి కోపం దిగిపోయి మేడ దగ్గరికి వస్తే మంత్రి లేడు, తాడున్నదంతే. రాజు ఆనందపడి మంత్రిని పిలిపించుకుని క్షమాపణ చెప్పుకుని మళ్ళీ పనుల్లో పడ్డాడు. ఇది కథ.
ఇందులో మంత్రి ఏమాత్రం ఆతృత పడినా పని చెడేది. చీమ మోయగలిగే ఊలుదారం, అది ఓపగలిగే పట్టుదారం, దానికి పురికొస, ఇలా ఏకాఏకి చాంతాడు కావాలనుకోలేదు. మన సాధనా క్రమము అలా సహనంతో ఉండాలి. ఫలాసక్తి వదిలి చేస్తేనే అది సాధ్యం. మన తొందరబాటుని, ఆతృతని గుర్తించి హెచ్చరించే గురు సన్నిధి చేరమంటుంది హిందూ జీవన విధానం. ఇదే హిందూ సనాతన ధర్మం ప్రపంచానికి ఇచ్చే జ్ఞాన ప్రకాశం. ఇది మాతా అనంతానంద చేతుల్లో మహర్షులుంచిన మట్టి దీపం. నా ఈ కంటెంట్స్ మట్టి దీపాలు మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. Thank you for watching.